సదా నింబవృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటండి, అందరి పండగ బాగా అయిపోయిందా? త్రీ డేస్ అసలు ఎవ్వరికీ రెస్ట్ లేదు, ఊపిరి ఆడలేదు. బంధువులు చుట్టాలు చాలా హడావిడి అయ్యి ఉంటుంది కదా. మూవీస్కి వెళ్ళిన వాళ్ళు మూవీస్కి వెళ్ళి ఉంటారు. పండగ కోడి పందాలు అవి ఇవి చాలా ఉంటాయండి. నాకైతే గాలిపటాలు చాలా చాలా ఇష్టము. ఈ సంవత్సరం అది కూడా అవ్వలేదండి. పిల్లలు పెద్ద అయ్యేసరికి అసలు ఖాళీయే దొరకటం లేదు ఏ ఆటకు కూడాను. సో ఎంతసేపు వండడము, వాళ్ళకి పెట్టడము, లేదా బయటికి వెళ్ళడము, కొంచెం ఏమైనా కావాల్సి వస్తే తెచ్చుకోవడము, ఇది తప్పించి రెండోది లేదండి. అండ్ పూజలు పనులు ఇవన్నీ నార్మలేను, వంటలు. సో వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ వెళ్తూనే ఉంటుంది. ఏంటి స్టవ్ ఖాళీ లేదు, నాకు ఖాళీ లేదు, హెల్పర్కి ఖాళీ లేదు, పిల్లలకు కూడా ఖాళీ లేదండి. అలానే వెళ్ళిపోయిందనమాట. మేమైతే ఈ సంవత్సరం ఎక్కడికి వెళ్ళలేదండి, ఎందుకంటే మా చుట్టాలందరూ దగ్గరలోనే ఉన్నారు. మా మామయ్య వచ్చారు ఇంటికి. సో తమ్ముడాలతో మూవీకి వెళ్ళాం. ఇలాగే జరిగిపోయినాయండి రోజులైతే. ఈ త్రీ డేస్ జరిగిపోయినాయి. మన టాపిక్ అయితే ఇది కాదండి, ఎందుకంటే హౌస్ వైఫ్ అన్నాక ఇంటి పనులు, వంట పనులు, చాలా పనులు ఉంటాయండి. సో పండగలు వస్తే డబుల్ వర్క్ ఉంటుంది. అండ్ ఎప్పుడు ఏది పొంగిపోయిందో తెలియదు. ప్రతిరోజు నీట్గా వంట చేయడం అంటే అవ్వదండి. ఇక్కడ ఆలూ పరాటా చేశాను, ఆ తర్వాత సాంబార్ చేశాను. ఒకదానికొకటి లింక్ లేదండి వంటలు. ఎందుకంటే ఇదే వండాలి ఇలా తినాలి అని అయితే లేదు. సెలవులు ఈ త్రీ డేస్ అయితే అయిపోతాయి అన్న దృష్టిలో ఒకటి, పిల్లలు ఏది అడిగితే అది వెంటనే వండి పెట్టాలి అనే కోరిక ఒకవైపు, ఇలా అయితే దోశలు, ఆలూ పరాటా ఏవేవో వెళుతూనే ఉన్నాయండి. అండ్ మ్యాక్సిమం అయితే ఏదైనా వండాల్సిన రోజు వస్తే మాత్రం మేము చికెన్ ఆర్ మటన్, ఫిష్ ఇట్లా నాన్ వెజ్కి ప్రిఫరెన్స్ ఇస్తామండి. సో ఏది ఎక్కడ ఎడిట్ చేశానో తెలియదు. వండే విధానం అయితే చాలా చాలా ఈజీ ప్రాసెస్లోనే వండుతానండి. ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుని ఉంచుకుంటాను, మసాలా పౌడర్ రెడీ చేసుకుని ఉంటాను. అండ్ ఇలా ఏదైనా సరే చేయాలంటే ధనియాలు, ఆల్ మసాలా అంతా వేసి అల్లం వెల్లుల్లి, కొంచెం జీడిపప్పు ఇవి కూడా వేస్తానండి. అండ్ టొమాటోస్ లాస్ట్లో కట్ చేసి వేస్తాను. ఇక్కడైతే మటన్ కర్రీ అనమాట. ఇందులో నాకు పొటాటోస్ అంటే చాలా చాలా ఇష్టం అండి. అండ్ టేస్ట్ కూడా ప్రతిదీ చాలా బాగా కుదిరింది. ఎండి వంటలు అనేవి మీ మీ ఇష్టాలు, మీ ఉప్పు కారాలు ఏవో ఉంటాయి కదండి, ఆయిల్ ఇదంతా కూడా మీ ఇష్టం అండి. సో వీడియోలో ఏదో ఒకటి చూపించాలి కాబట్టి ఇలా చూపిస్తున్నాను. అండ్ నేనైతే మాత్రం మిమ్మల్ని బాగా మిస్ అయ్యానండి. బాగా వీడియో పెట్టలేక, వీడియో పెట్టడానికి అవ్వక ఎన్ని బాధలు పడ్డానండి. సో ఈ దీంట్లోనే కొంతమంది సిస్టర్స్ కూడా మెసేజ్ చేశారు. అంటే అందరూ పండుగను సంతోషంగానే జరుపుకోవాలని లేదు కదండి. మేబీ ఎవరి రాత ఎలా ఉంటుందో. సో ఏది ఏమైనా సరే, ఎంత కష్టం ఉన్నా ఎంత సంతోషమైనా సరే లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలండి. సో ఈరోజు వీడియోలో అయితే నేను అదే చెప్పబోతున్నాను. ఓ ఫోర్ డేస్ బ్యాక్ ఒక సిస్టర్ పెట్టారనమాట, నా మీద వేసిన నిందలు నేను భరించలేక నేను చచ్చిపోదాం అనుకుంటున్నాను అక్క, నాకు అంత కష్టంగా ఉందని. ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అన్నారని చెప్పేసి అది మీరు మనస్ఫూర్తిగా తీసేసుకొని, ఏంటి మీరంటే ఇష్టపడే వాళ్ళు, మీ మీద గౌరవం ఉండేవాళ్ళు అయితే మిమ్మల్ని ఎవ్వరూ అలాంటి చెత్త మాటలు అయితే అనరండి. ఒకవేళ మీరంటే ఇష్టపడని వాళ్ళు, మీ మిమ్మల్ని అసలు గౌరవించిన వాళ్ళు, ప్రేమించిన వాళ్ళు, మీరంటే వద్దు అనుకున్న వాళ్ళు మీ మీద వేసే నిందల్ని మీరు తీసేసుకొని దానికోసం మీరు చచ్చిపోతే వాళ్ళు గెలిచినట్లేనండి, వాళ్ళని మీరు గెలిపిస్తున్నట్టు. మీరు ఒకవేళ చనిపోయారు అనుకోండి ఆ పిచ్చి మాటలకి, అప్పుడు ఏమంటారండి, చేసింది కాబట్టి చచ్చింది అంటారు, అంతే తప్పించి అరేరే నిందలు మోసింది పాపం ఈవిడ త్యాగశీలని ఎవ్వరూ అనుకోరమ్మా, నిజంగానే ఎవ్వరూ అనుకోరు. పైగా అలా అన్న వెధవలు వాళ్ళ సంతోషంగా ఉంటారు. అంతకంటే కూడా ఇంకొకటండి, లైఫ్ని కానీ స్పాయిల్ చేసేసుకున్నారనుకోండి, అంటే దుఃఖంతోనో బాధతోనో ఎక్కడికి వెళ్ళకుండానో లేకపోతే సరిగా తినకుండా మిమ్మల్ని మీరే కాల్ చేసుకొని, అంటే కడుపు మార్చేసుకొని ఆలోచనలతోటి మిమ్మల్ని మీరు దహించేసుకొని నానా ఇబ్బందులు పడిపోయారు అనుకోండి, వాళ్ళు గెలిచినట్లే కదండి. చచ్చిపోవాలి అన్నంత బాధ కలిగిన నింద వాళ్ళు వేశారంటే వాళ్ళెంత దిగజారిన మనుషులో మీరు అర్థం చేసుకోవాలండి. ఎందుకంటే ఆ వేసిన వాళ్ళు ఎవరైనా అవ్వనివ్వండి, ఒకవేళ భర్త తాలూకు వాళ్ళు అవ్వనివ్వండి, వాళ్ళ సంస్కారం చూడండి. కొడుకు పెళ్లి చేసుకున్నాడు, కొడుకు కాపురం చేస్తున్నాడు, అలాంటి అమ్మాయి మీద మనం ఇలాంటి నిందలు వేయకూడదు. అఫ్కోర్స్ ఇక్కడ చెడ్డవాళ్ళు కూడా ఉంటారండి, అంటే అమ్మాయిలు కూడా కొంతమంది ఉన్నారేమో, కానీ వాళ్ళందరినీ పక్కన పెడదాం. ఒకవేళ మనం ఏ తప్పు చేయకుండా, అంటే మీరు ఏ తప్పు చేయకుండా కూడా మీరు ఇలాంటి సిచ్యుయేషన్లోకి వస్తే మాత్రం మీరు నిజాయితీగా ఉండండి అండ్ ఎవ్వరి మాటను కూడా మీరు తీసుకోకండి. ఎందుకంటే దానికి రీజన్స్ ఇది అని చెప్పలేమండి. రెండు ఫ్యామిలీస్, ఇప్పుడు మీ పుట్టింటి నుంచి మీరు అత్తవారింటికి వెళతారు, అక్కడ అందరూ ఒకేలా ఉండరు, మీ చేతి వేళ్ళే ఒకలాగా ఉండవండి, ఇది మనకు బాగా తెలుసు. కాకపోతే మనం కనుక బాధలో ఉంటే ఇవన్నీ కూడా మర్చిపోతాము. సో మన అక్క చెల్లెలలోనో లేకపోతే అన్నదమ్ములతోనో ఎవరితో ఒకరితో విభేదాలు వస్తూ ఉంటే అవి పెద్దగా ఇంపాక్ట్ ఏమీ పడవు. కానీ వేరే ఫ్యామిలీలోకి అడుగు పెట్టగానే మిమ్మల్ని వేలెత్తి చూపే ఏ చిన్న ఏ చిన్న మాట అయినా కూడా చాలా చాలా బాధ అనిపిస్తుందండి. అండ్ పుట్టింట్లో మీకు కొంచెం మంచి రిలేషన్ ఉంటే ఓకే, వాళ్ళు కూడా మీకు దేవుడి దయ వల్ల అలాంటి వాళ్ళే అయ్యారనుకోండి. అంటే ఆడపిల్ల అంటే కొంచెం చిన్న చూపు, తొందరగా వదిలించేసుకోవాలి, ఎవరు వస్తే వాళ్ళ చేతుల్లో పెట్టేయాలి, కట్నం ఎలాగో ఒకలాగా మందు ముందు అసలు ఇంట్లోంచి చెత్త ఊడ్చి బయట పడేసినట్లుగా అమ్మాయిని బయటికి పంపించేయాలి. వాళ్ళు వాళ్ళ సెల్ఫిష్గా ఆలోచించే వాళ్ళే అనుకోండి, మీ బాధ చాలా చాలా ఎక్కువైపోతుంది. అలా కాకుండా మీరు డౌరీ ఇచ్చినా, మిమ్మల్ని పుట్టింటి నుండి గౌరవంగా పంపించినా, మీ భర్త మంచివాడే ఉన్నా కూడా అవతల ఆల్రెడీ వాళ్ళు ఒక పొజిషన్లో ఉండి ఉంటారు. మీరు వచ్చేసరికి మీ ఆడపడుచో లేకపోతే మీ తోటికోడలో లేకపోతే ఇంకెవరో అక్కడ ఒక కుర్చీ వేసుకొని కూర్చొని ఉండొచ్చు. మీకు అర్థమవుతుందండి, కొంచెం హై లెవెల్లో. ఎందుకంటే వాళ్ళ ఎడ్యుకేషనో లేకపోతే ఇంకోటి ఏ తొక్కలో రీజనోనండి. కానీ ఇక్కడ ఒక మాట చెప్పిన ఫ్యామిలీలో ఎవడూ కూడా కుర్చీ వేసుకుని పైన కూర్చోవాలి, మిగిలిన వాళ్ళు అందరూ కిందే ఉండాలి. ఇదంతా కూడా ఈర్ష్య అసూయల వల్ల వస్తే తప్పించి ఇందులో పెద్ద పోగు చేసుకునేది ఏమీ ఉండదండి. వాళ్ళు ఎలా వచ్చారో మీరు కూడా ఆ ఇంట్లోకి అలాగే వచ్చారు. కాకపోతే ఇది అర్థం చేసుకునేంత సంస్కారం వాళ్ళకి ఉండి ఉండకపోవచ్చు. అండ్ మాటలు ఎప్పుడూ కూడా సూటిపోటి మాటలో లేకపోతే మిమ్మల్ని అవహేళన చేసే మాటలో, మీ డ్రెస్ బాగాలేదు, మీరు బాగాలేరు, మీ నవ్వు బాగాలేదు, లేకపోతే మీరు అందంగా లేరు, మీకు బాడీ పెద్దగా లేదు, మీకు ముందు వెనక ఏమీ లేదు, లేకపోతే మీరు ఊరిపోయినట్లున్నారు, లేకపోతే ఇంకోటి పిచ్చి పిచ్చి మాటలు చాలా వస్తాయండి. మీకంటే కూడా వాళ్ళని చేసుకునే బాగుండేది, వాళ్ళని చేసుకుని ఉంటే బాగుండేది, వాళ్ళు ఎక్కువ కట్నం ఇచ్చి ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ పెద్ద ఏంటి బాగా బలిసిన ఫ్యామిలీ అంటారు, బాగా డబ్బున్న వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళదంతా వీళ్ళకి తెచ్చి ఇస్తారేంటండి? ఇవన్నీ పిచ్చి మాటలు అనమాట. అంటే అవగాహన లేని మాటలు. ఇలాంటి చెత్త మాటలకి మీరు కనుక పడిపోయి ఓకే ఇది కొంతవరకు మీరు నెగ్గేశారండి. అండ్ మిమ్మల్ని ఎలా అయినా సరే బాధ పెట్టాలి, ఎలా ఏం చేసైనా సరే మిమ్మల్ని వదిలించుకోవాలి. ఎవరూ లేని టైంలో మిమ్మల్ని చాలా మాటలు అనొచ్చండి, లేదంటే తోటి కోడల దగ్గర ఆడపడుచుల దగ్గర మిమ్మల్ని ఇన్సల్ట్ చేయొచ్చు, వాళ్ళకి టేస్ట్ చూపిస్తూ మీకు ఎంగిలి గిన్నెలు వేయచ్చు. మీకు అర్థమవుతుందా అండి? మీ భర్త ఆ టైంలో ఉండకపోవచ్చు. ఒకవేళ మిమ్మల్ని ప్రేమించే భర్త అయ్యి ఉండి ఉంటే ఇవన్నీ కూడా మీ భర్త లేని టైంలో, ఆయన బయటికి వెళ్ళినప్పుడో, ఆయన పై ఊరు వెళ్ళినప్పుడో, ఆయన జాబ్కి వెళ్ళినప్పుడు ఇలాంటివన్నీ జరుగుతాయి తప్పించి ఆయన ఉంటుండగా ఏ ఒక్కటి జరగదండి. అండ్ అతడు వచ్చేసరికి అయితే అంతా సర్దుమణిగిపోతుంది. మీ తోటికోడళ్ళకి వాళ్ళకి చక్కగా టేస్ట్లకి ఇచ్చి మీకు మాత్రం ఎంగిలి గిన్నెలు ఇస్తుంది, మీకు ఇన్సల్టే కదండి. అలానే మీరు కూర్చున్న కుర్చీలోంచి మిమ్మల్ని లేపి వేరే వాళ్ళని కూర్చోబెట్టినా అంటే మీరు వాళ్ళు ఈక్వల్ అయినా సరే మిమ్మల్ని లేపే విధానం కూడా ఒకటి ఉంటుంది కదండి. అంటే మీకు డామినేటింగ్ గురించి నేను చెప్తున్నాను. ఇలాంటి చిన్న చిన్నవి చాలా తట్టుకొని మీరు వచ్చిన ఇంకా మిమ్మల్ని వదిలించుకోవాలనుకుంటే ఫైనల్గా ఇలాంటి ఒక నీతి మాలిన చెత్త, అంటే కొడుకు కాపురం చేస్తున్న అమ్మాయి, ఈ అమ్మాయిని ఎంతవరకు మాటలు అనొచ్చు అన్నది కూడా సంస్కారం లేకుండా మాట్లాడేశారు అనుకోండి, ఏంటి బూతులే తిట్టొచ్చు ఈ టైంలో. కాకపోతే మనము యూట్యూబ్లో ఉన్నాం కాబట్టి సోషల్ పరంగా చాలామంది చూస్తూ ఉంటారు కాబట్టి అనకూడదేమో, కానీ ఇలాంటి వాళ్ళని ఏం చేసినా తప్పులేదండి. ఇప్పుడు కలికాలం కాబట్టి దేవుడు కూడా అలాంటి వాళ్ళకే రాత ఇస్తాడేమో. కానీ ఈ టైంలో ఇవన్నీ అనుకొని మీరు కనుక మిమ్మల్ని ఏమైనా చేసుకుంటే వాళ్ళే గెలిచినట్లండి. నిజంగా మీ మాటల్ని వాళ్ళు నిజం చేసేస్తారండి. అంటే వాళ్ళు అన్నది నిజం చేసేస్తారండి. ఎవరితో అంటే మీకు అర్థమవుతుంది, ఏ మాట అయితే అన్నారో అలా చేయకపోయి ఉంటే ఎందుకు చచ్చిపోయి ఉండేది, చెప్పొచ్చు కదా, ఏదో అనేసామేమో అని మీకు ఆ మాటలు రావు. చేసింది కాబట్టి చచ్చింది, పీడ వదిలింది. మిమ్మల్ని అందరూ మర్చిపోతారండి. మీరు ఉంటుండగానే మర్చిపోయిన వాళ్ళు మీరు చచ్చిపోతే మర్చిపోరు ఏంటండి. సో ఇక్కడ మీకు మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అన్నదే ఇంపార్టెంట్. కాకపోతే బ్యాడ్ లక్ ఏంటంటే కొంతమందికి హస్బెండ్ కూడా వాళ్ళతో కలిసిపోయారనుకోండి, కొంచెం కష్టమే. కానీ ఏది ఏమైనా ఇది మీ లైఫ్ అండి, మీకు అర్థమవుతుంది, ఇది మీ లైఫ్. మీరెందుకు వాళ్ళ చేతుల్లో వీళ్ళ చేతుల్లో పెడతారు? మీ దగ్గర డబ్బులు లేవా? కష్టపడండి. ఒకరు చేదరించి అవమానించి మన పర్సనాలిటీనే ఇన్సల్ట్ చేస్తూ మన క్యారెక్టర్నే నీచంగా చూస్తున్నప్పుడు వాళ్ళ దగ్గరే బ్రతకాలని లేదు కదండి. కాకపోతే భర్త మంచివాడు ఉంటే అతనితో చెప్పండి, ఏదైనా మాట్లాడండి, అట్లా మీరు సర్దుకోండి. ఆ తర్వాత మంచి రోజులు వస్తాయన్న హోప్తో అయినా మీరు ఉండొచ్చు. కానీ రెండు విధాలుగా కనుక మీరైతే తప్పు ఎట్టి పరిస్థితుల్లో తప్పుడు నిర్ణయమే తీసుకోకండి అమ్మా. ఎందుకంటే ఇది చాలామందికి ఇప్పుడు ఉంది. అంత అర్థం చేసుకునే మనుషులైతే ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరండి. ఒకళ్ళ కష్టాన్ని చూసి నవ్వేవాళ్లే తప్పించి బాధపడే వాళ్ళైతే చాలా చాలా తక్కువ. ఒకవేళ మీకు కనుక మీరు అదృష్టవంతులై ఉండి మీ ఫ్రెండ్స్లో ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళతో షేర్ చేసుకోండి. కానీ ఎంతవరకు అంటే మరీ పర్సనల్గా వెళ్ళిపోకండి, కొంచెం ఆలోచించండి. కొంచెం మరీ మనం అంత ఏమంటారు నాలెడ్జ్ లేకుండా అయితే ఉండము. కాకపోతే ఫ్యూచర్లో వచ్చే ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, లేకపోతే పిల్లలు ఇంకోటి ఇంకోటి మిమ్మల్ని ఏదైనా చేయడానికి ఆపుతాయి. అలా అనేసి మీరు మిమ్మల్ని మీరే ఆపేసుకుందామంటే అది చాలా తప్పండి, చాలా చాలా తప్పు, పాపం కూడాను. ఏంటి ఈ భూమి మీద చాలా రకాల ప్రాణులు ఉన్నాయి. అందులో కొంచెం తెలివైన వాళ్ళము, ఏదైనా సరే ఆలోచించగలిగే వాళ్ళము మనమే. కాబట్టి కొంచెం ఆలోచించండి మీ జీవితం గురించి. ఇంకా మనం దీని గురించి ముందు ముందు చాలా మాట్లాడుకుందామండి. నేనైతే మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను. అండ్ మీ గురించి వీడియో చేయాలనే కోరికతోటి ఈరోజైతే యాక్చువల్గా మా బాబు హాస్టల్కి వెళ్ళిపోతున్నాడండి ఇన్ని రోజులు సెలవుల తర్వాత. సో నేనైతే చాలా బాధలో ఉన్నాను. కానీ వీడియో చెయ్యాలి ఈరోజు, ఎలా అయినా సరే మీకు ఇది చెప్పాలి అనిపించి. సో టేక్ కేర్ అండి. మీకు మీ ఇంటి పనులు లేకపోతే మీ హాబీస్ ఏముంటాయి వాటి మీద అయితే దృష్టి పెట్టండి. మళ్ళీ మనం మరో మంచి వీడియోలో కలుద్దాము. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండిపోదండి. ఇవాళ మనం కష్టపడ్డాము, రేపు తప్పకుండా వాళ్ళకు కూడా కష్టాలు వస్తాయండి. కాకపోతే ఈ కష్టకాలంలో మనం ఎంతవరకు ధైర్యంగా నిలబడతాము అన్నదే ప్రశ్న. సో ఏదైనా సరే మంచి నిర్ణయం తీసుకోండి. కుటుంబ బాధ్యతని ఇంకొంచెం గట్టిగా మోయండి. అండ్ మీకేం కావాలో మీరు తెలుసుకోండి. మీ హాబీస్ వైపు లైఫ్ని సాగించండి. అండ్ మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి.